ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం త్రిపురాంతకం ఆలయ చరిత్ర గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ప్రసిద్ధి చెందినటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి శివాలయమే ఈ త్రిపురాంతకం క్షేత్రం. ఈ కథనంలో త్రిపురాంతకం క్షేత్రం ఎక్కడుంది మరియు ఈ ఆలయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. త్రిపురాసుర సంహారంలో పార్వతీదేవి ధనస్సుగా నిలిచి అండగా ఉంటే ఆ రాక్షసులను పరమేశ్వరుడు సంహరిస్తాడు. అలా త్రిపురాసుర సంహారం సందర్భంగా పార్వతీ పరమేశ్వరుల సంగమ స్థలమే ఈ త్రిపురాంతకమని పూర్వీకులు చెప్తారు. ఈ త్రిపురాంతక క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉంది. ఈ కోవిల్లో శివుడు త్రిపురాంతకరేశ్వరుడుగా మరియు పార్వతీదేవి బాలా త్రిపుర సుందరిగా వెలిసి భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. శైవ శాక్తేయ క్షేత్రాలలో త్రిపురాంతకం అత్యంత మహిమాన్వితమైనది. 11వ శతాబ్దానికి సంబంధించినటువంటి ఈ ఆలయం ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసురుని సంహరించిన ప్రాంతం కావడంతో ఈ క్షేత్రాన్ని మొదట్లో త్రిపుర హంతకం అని పిలిచేవారు. కాలక్రమేణా అది త్రిపురాంతకంగా మారింది. త్రిపురాంతకంలో శివాలయం శ్రీచక్రాకారంలో ఉండడం అత్యంత విశేషం. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయానికి నాలుగు వైపులా గోపురాలు కలిగి ఉండడం విశేషం. గర్భాలయంలో శివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. స్వామికి ఇరువైపులా ద్వారపాలకులైనటువంటి భద్రుడు, వీరభద్రుడు కొలువై ఉంటారు. ఇక్కడ శివలింగం ఊర్ధ్వ భాగాన ఒక అంగుళం లోతుగల గుంట ఉంటుంది. ఆ గుంటలో ఎల్లప్పుడూ గంగాజలం ఊరుతూ ఉండడం అత్యంత విశేషం. స్వామివారి ఆలయానికి ఎడమవైపు బాలా త్రిపుర సుందరి దేవికి ప్రత్యేకమైన గుడి కలదు. అందులో అమ్మవారు త్రిశూలం, డమరుకం ధరించి చతుర్భుజాలతో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు చిదగ్ని గుండంలో కొలువై ఉండడం ప్రత్యేకత. రాక్షస సంహారం తర్వాత అమ్మవారు ఆగ్రహ జ్వాలలతో భయంకరమైన రూపంతో ఉండడంతో ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ఆది శంకరాచార్యులు వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అందులో అమ్మవారి ఆగ్రహాన్ని బంధించినట్టుగా ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. పురాణాల ప్రకారం త్రిపురాంతం క్షేత్రంలోని లలిత సహస్రనామం పుట్టిందని, త్రిపురాంతకం నుంచి శ్రీశైలానికి ఒక బిల మార్గం ఉంటుందని చెప్తారు. కాకతీయుల కాలం నాటి ఈ క్షేత్రం ఎటు చూసినా అద్భుతమైన శిల్ప కల్ప సంపదలకు తార్కాణంగా నిలుస్తుంది. దేవీ నవరాత్రులు, మహాశివరాత్రి, కార్తీక మాసంలో త్రిపురాంతకం క్షేత్రం భక్తజన సందోహంగా మారుతుంది. మరి తెలుసుకున్నారు కదా త్రిపురాంతకం యొక్క ఆలయ చరిత్ర గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.